హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
టాలీవుడ్ నటి వితికా షేరు తన చెల్లి కృతిక సీమంతం వేడుక విశేషాలను అభిమానులతో పంచుకున్నారు. మొదట స్నేహితులతో సింపుల్గా జరిపిన బేబీ షవర్, ఆపై కుటుంబ సభ్యులతో సంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ వేడుకకు సంబంధించిన అందమైన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. హీరోయిన్గా టాలీవుడ్లోకి వచ్చిన తెలుగమ్మాయి వితికా షేరు తనతో పాటు కలిసి నటించిన హీరో వరుణ్ సందేశ్ని తర్వాత కొన్నాళ్లకు పెళ్లి చేసుకుంది. మధ్యలో వీళ్లిద్దరూ కలిసి బిగ్ బాస్ మూడో సీజన్లో పాల్గొని బాగానే గుర్తింపు తెచ్చుకున్నారు. కాకపోతే ఈ షో నుంచి వచ్చిన తర్వాత వరుణ్ సందేశ్ అప్పుడప్పుడు సినిమాలు చేస్తున్నాడు గానీ వితిక మాత్రం యూట్యూబ్లో వీడియోలు చేస్తోంది. ఎప్పటికప్పుడు తన జీవితంలో జరిగే విశేషాలని పంచుకునే వితికా షేరు తన చెల్లి కృతిక సీమంతం చేసిన విషయాన్ని పంచుకుంది. సోషల్ మీడియాలో ఫోటోలు, యూట్యూబ్లో ఈ శుభకార్యానికి సంబంధించిన వీడియోని పోస్ట్ చేసింది. ఇందులో వితిక కుటుంబంతో పాటు కృతిక అత్తగారి కుటుంబం కూడా ఆనందంగా కనిపించారు. సీమంతం అనేది మహిళ జీవితంలో ఓ అందమైన సంప్రదాయ వేడుక. ఇది కేవలం కార్యక్రమం మాత్రమే కాదు, అమ్మతనం, ప్రేమ అనే కొత్త ప్రారంభానికి ఇదో సెలబ్రేషన్ అని వితిక తన సోషల్ మీడియాలో రాసుకొచ్చింది. ఇకపోతే నెలన్నర క్రితం అంటే సెప్టెంబరు చివరి వారంలోనూ చెల్లికి సింపుల్గా బేబీ షవర్ చేసింది. అప్పుడు కేవలం స్నేహితురాళ్లతో దీన్ని సెలబ్రేట్ చేసుకోగా, ఇప్పుడు సంప్రదాయబద్ధంగా కుటుంబ సభ్యులతో కలిసి ఈ వేడుకని జరుపుకున్నారు. చెల్లి కృతికని చంటిపాపలా చూసుకునే వితికా షేరు చెల్లి పెళ్లిని తన చేతుల మీదుగానే చేసింది. 2022లో కృతిక కృష్ణ అనే వ్యక్తిని వివాహమాడింది. కొన్ని నెలల క్రితమే కృతిక తాను తల్లి కాబోతున్న విషయాన్ని ప్రకటించింది. బేబీ బంప్ ఫోటోలను సైతం షేర్ చేసింది. ఇప్పుడు సీమంతం జరిగింది. మొత్తానికి వితికా షేరు చెల్లి కృతిక సీమంతం ఒక అందమైన కుటుంబ వేడుకగా మారింది. అమ్మతనం వైపు సాగే కృతిక ప్రయాణానికి ఇది ఆరంభం. సోషల్ మీడియాలో పంచుకున్న ఫోటోలు, వీడియోలు వారి సంతోషాన్ని చాటుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.